గతంలో కూడా మనం చూసాం సార్, ఈ కేసులో రామ్ సింగ్ అని ఒక సిబిఐ అధికారి చాలా వరకు సాక్ష్యాధారాలు సేకరించారని చెప్పి కేసు ఒక కొలిక్కి రాబోతున్న టైంలో ఆయన పైన కూడా ఆరోప ఆయన పైన కూడా కేసులు పెట్టడం, ఆయన దీ దీని నుంచి ఆయన తప్పుకోవడం కూడా మనం చూసాము.
వాడు వెళ్ళిపోయింది.
సో ఇప్పటి వరకు సిబిఐ దాదాపు సమర్పించినటువంటి డిస్కుల్లో మొత్తం పదమూడు లక్షల ఫైల్స్ ఉంటే ఇప్పటి వరకు దాదాపు పదమూడు వేల ఏడు వందల చిల్లర ఫైల్స్ మాత్రమే ఓపెన్ చేశారంట. సో ఇంకా రోజుకి ఐదు వందల చొప్పున ఫైల్స్ ఓపెన్ చేసినా కూడా రెండేళ్ల తర్వాత రెండేళ్ల తర్వాత ట్రయల్ ప్రారంభం అవుద్దంట. అసలు ఏంటి సార్, ఇప్పటికే ఆయన చనిపోయి ఆరు సంవత్సరాలు కావస్తుంది, అసలు ఎక్కడ లోపం జరుగుతుందంటారు? ఎలా ఈ కేసులో మూమెంట్ రావాలంటారు? ఏం చెప్తారు మీరు?
అంటే ఇప్పుడు దస్తగిరి వివరాలు చెప్పాడు, ఇంకా మరి ఎందుకు వేరే వాళ్ళని విచారిస్తున్నారు? అసలు వాళ్ళని కదా పిలిపించాల్సింది, అతను చెప్పిన వాళ్ళని కదా పిలిపించాల్సింది. సాక్షులు కొన్ని సాక్ష్యాధారాలు సేకరించారు, గూగుల్ టేక్అవుట్ ద్వారా వివరాలు సేకరించారు, ఇంకేం కావాలి వాళ్ళకి? న్యాయస్థానాలకు ఇవ్వాల్సిన ఇప్పుడు మధు చెప్పాడు, దాంట్లో ఒకటి వాస్తవం కాదు. ఎందుకంటే న్యాయస్థానాలకి న్యాయమూర్తులకి వాళ్ళ మనస్సాక్షి ప్రకారం తీర్పులు ఇవ్వరు, ఇది గమనించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి కావాల్సిన సాక్ష్యాధారాలు, ఆ సాక్ష్యాధారాలు సమర్పించాల్సింది, నిరూపించాల్సింది విచారణ సంస్థలు, సిబిఐ కావచ్చు, లేకపోతే సిఐడి కావచ్చు, రాష్ట్రంలో ఉన్న పోలీసులు కావచ్చు. వాళ్ళు సరైన ఆధారాలు ఇస్తే దాని ప్రకారం వాళ్ళు తీర్పులు ఇస్తారు. వాళ్ళకి తెలిసినా అంతరాత్మ తెలిసినా కూడా వాళ్ళు తీర్పులు ఇవ్వడానికి వీల్లేదు. దాన్ని అడ్డం పెట్టుకొని మిగిలిన వాళ్ళు చేయాల్సింది చేస్తూ ఉన్నారు, తప్పించుకోవాల్సింది తప్పించుకుంటున్నారు, భయపెడుతున్నారు, ప్రలోభ పెడుతున్నారు, వాళ్ళ యొక్క అధికారాన్ని వినియోగిస్తున్నారు, వాళ్ళు చేసుకునే చేసుకుంటానే ఉన్నారు. కాబట్టి ఇక్కడ న్యాయస్థానాలకు కావాల్సింది, న్యాయమూర్తులకు కావాల్సింది ఆధారాలు మాత్రమే. ఆ విషయంలో ఏదైతే ఇప్పుడు ఇందాక అన్నట్లు డ్రైవర్ సుబ్రహ్మణ్యానికి సంబంధించిన అంశాలకు సంబంధించి మరి ఈ రోజు వరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అలాగే మరి వివేకానంద రెడ్డికి సంబంధించింది వచ్చింది కాబట్టి మరి వాళ్ళ నలుగురి మీద అభియోగాలు మోపారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, మరి అలాగే బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డికి సంబంధించి వాళ్ళ మీద అభియోగాలు మోపారు కాబట్టి ఆ అంశానికి సంబంధించి ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే దాని గురించి మీరు ఎందుకు తీసుకోలేదని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తే సిబిఐ ఉన్న తర్వాత మనం చేయగలిగింది ఏమి లేదు, విచారణ అక్కడ జరుగుతుంది కదా, ప్రత్యేకంగా ఇక్కడ మళ్ళీ మీరు మానుకోండి, మాకు ఇవ్వండి, మేము చేస్తామంటే కుదిరే పరిధి కాదు, మళ్ళీ మొట్టమొదటి నుంచి ఎత్తుకోవాలి కాబట్టి ఆ అంశానికి వాళ్ళ పరిధిలో ఉంది కాబట్టి వీళ్ళు జోక్యం చేసుకునే అవకాశం అయితే కనపట్ల. అది ఒకటి, అది ఒక అంశం. రెండోది, కుమార్తె పోరాటం చేస్తూ ఉంది. కుమార్తె పోరాటం చేస్తూ ఉంటే ఆమె దగ్గర ఉన్న ఆధారాలు, గతంలో ఏబి వెంకటేశ్వరరావు గారి దగ్గర ఉన్నటువంటి ఆధారాలు, సిట్ ఆ రోజు వీళ్ళైతే ఏదైతే ఇచ్చారో అవన్నీ కూడా ఈరోజు సిబిఐ సిబిఐ వాళ్ళు సరిగ్గా అయిపో చేయకపోతున్నందువల్ల వీళ్ళు ఆ రోజు ఇట్లా అన్నారు కాబట్టి వీళ్ళు ఇంప్లీట్ అయ్యి దాన్ని న్యాయస్థానానికి గనక సమర్పిస్తే కొంత పురోగతి ఉంటుంది అయితే నేను భావిస్తున్నాను. ఇది ఒక అంశం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉంటుంది. ఎందుకంటే గతంలో ఇట్లా అన్నారు కాబట్టి వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలన్నీ న్యాయస్థానం ముందు పొందుపరిస్తే న్యాయస్థానం ప్రశ్నిస్తుంది, న్యాయమూర్తి ప్రశ్నిస్తాడు, విచారణ సంస్థలను అడుగుతాడు, మరి ఇవన్నీ ఇట్లా ఉండవు కదా మీరు ఏంటని చెప్పని. అప్పుడు కొంత పురోగతి అయితే నిస్సందేహంగా ఉంటుంది. మరి ఆ చొరవ వీళ్ళు తీసుకుంటారో లేదో చూడాలి.
ఒక్కటన్నా త్రీ not seven అనే సెక్షన్ పడ్డ తర్వాత ఎన్ని రోజులకు అరెస్ట్ చేస్తారన్న పోలీసు వాళ్ళు?
దొరికితే అదుపులో తీసుకుంటారు, దొరకంది ఏం చేస్తారు?
దొరకటంలే.
దొరకడు కదా, అదృశ్యంలో ఉంది, అదృశ్య శక్తి కదా అతను.
ఇప్పుడు త్రీ not అడ్రస్ కాదు అన్న, నేను అనేది
మరి అంతే కదా, వాళ్ళు కనపడలేదు కదా ఏ కర్నూలులో
అది కాదు నేను అంటుండేది. త్రీ not seven అనేది అటెంప్ట్ మర్డర్ కదా. ఒక వ్యక్తి మీద ఎఫ్ఐఆర్ అయితే ఇమీడియట్గా సామాన్యుని కానీ మిడిల్ క్లాస్ వాడిని అరెస్ట్ చేస్తారా చేయరా?
చేస్తారు.
ఇప్పుడు త్రీ not seven అనే కేసు రిజిస్టర్ అయ్యి మూడు నెలలు అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు అరెస్ట్ చేయలేదన్నా? అంటే ఏ ఫైవ్ అరెస్ట్ అయ్యాడు, ఏ ఫోర్ అరెస్ట్ అయ్యాడు, A one A two A three ఎందుకు అరెస్ట్ చేయలేదన్నా?
నువ్వు చెప్పేది
అంటే త్రీ not seven అంటేనే అటెంప్ట్ మర్డర్ కదా. అది నేను అంటుండేది ఏంటంటే రూల్ ఆఫ్ లా అనేది ఈక్వల్ ఆఫ్ లా, చట్టం ముందు అందరు సమానమే అంటారు కదా.
అదే నేను ఇందాక చెబుతుంది మధు, విచారణ సంస్థలు పొందుపరిచే విధానంలో ఉంటుంది అంటున్నాను. వాళ్ళు సరిగ్గా పొందుపరచినప్పుడు ఎవరు చేసేది?
ఈ ఎఫ్ఐఆర్ అయిన కేసులో ముద్దాయిని అరెస్ట్ చేయటానికి నేను అనేది ప్రివిలేజెస్ని ఎందుకు ఇస్తున్నారు?
అదే కదా.
అందరినీ చట్టం ముందు అందరు సమానం అన్నప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత A one A two A త్రీని ముగ్గురిని అరెస్ట్ చేయలే.
ఒకటి
అది కాదు మధు,
మధు గారు ఇక్కడ ఒకటి ఏ వన్ అంటే ప్లాన్ గీసే అతను, ఏ టూ నుంచి వాళ్ళు అమలు చేసుకుంటూ పోయే వ్యక్తి.
కాదు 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 P V Sunil Kumar A one, P S R Anjaneyulu A two, Raghuramakrishnaraju కేసులో A three Jaganmohan Reddy, A five doctor Prabhavati, Vijaypal arrest చేసిర్రు. నిన్న వాడిని నేను చేసి తులసి బాబు తులసి దళాన్ని వాడిని అరెస్ట్ చేసిర్రు.
అంటే రఘురామ్
అంటే ఏ వన్ ఏ టూ ఫ్లైట్లో తిరుగుతుండు, విజయవాడలో తిరుగుతారు, వీళ్ళందరూ అవుపాట్ల. ఒక ఎఫ్ఐఆర్ అయిన తర్వాత నీకు three not seven attempt murder పెట్టిన తర్వాత కోర్టు బెయిలీ లేదు కదా వాళ్ళకి, ఎందుకు అరెస్ట్ చేయలేదు? సామాన్యుని అయితే వదలతరా? నేను అనేది ఒక middle class, lower middle class ఎవరినైనా వదలుతుందా? డీజీపీ వదలుతాడా? ఎందుకు అరెస్ట్ చేయలేదు వాళ్ళని? ఏమైనా సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చిందా? రాష్ట్ర హైకోర్టు ఏమైనా బెయిల్ ఇచ్చిందా? లోకల్ డిస్ట్రిక్ట్ కోర్టు ఏమైనా బెయిల్ ఇచ్చిందా?
అంటే ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు కూడా ఇదే మాట్లాడుతున్నారు, అంటే సరైన సాక్ష్యాధారాలు లేకుండా
అమ్మా కరెక్ట్ కాదమ్మా, మీ వాదన కరెక్ట్ కాదు, ఈ మీ వాదన కరెక్ట్ కాదు. నేను అడిగే పాయింట్ సరైన ఆధారాలు ఏంటి? త్రీ not seven F I R అయిన తర్వాత A one A two A త్రీని అరెస్ట్ చెయ్యాలా? ఎవరు వదిలే ఎవరు వదిలేస్తారు? పిఎస్ఆర్ ఆంజనేయుల్ని, ఐపీఎస్ ఆఫీసర్, ఇంకొకరిని ఎవరు వదిలేస్తారు?
మన డిబేట్ నడిచేది దాని మీదే. ఇప్పుడు బిగ్ షాట్స్ కున్న వెసులుబాటు సామాన్యులకు లేదు అనే కదా ఇప్పుడు మనం మాట్లాడు,
ఇప్పుడు మధు నువ్వు అన్నది కరెక్టే, కాదు కాదులే కాదులే మధు అన్నది కరెక్టే. ఎందుకంటే ఎఫ్ఐఆర్ అయిన తర్వాత దాని గురించి అదే నేను ఇందా నుంచి చెబుతుంది, విచారణ సంస్థలు సరిగ్గా చేయట్లేదు, దాన్ని న్యాయస్థానాలు నిందించొద్దు అంటున్నా నేను.
దాని గురించే కదా సార్ ఇప్పుడు చర్చ నడుస్తున్నదే విచారణ సంస్థల మీద ఉన్నటువంటి
విచారణ సంస్థలు సరిగ్గా పనిచేయట్లేదు, వాళ్ళని ఎవరు ఆపుతున్నారు, దాని మీదే దృష్టి పెట్టాల్సిన పరిస్థితి అయితే ఉంది. అందుట్లో ఎలాంటి సందేహం అయితే ఏం లేదు. ఇప్పుడు దాన్ని దూసుకొని ఇప్పుడు మనం న్యాయమూర్తులు మనం మాట
మనం న్యాయమూర్తులను ఏమంటాం లేదు అన్నగారు. నేను అనే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, ప్రొఫెసర్ అచ్చెన్నను చంపారు కడపలో, గొంతు కోసి మరీ చంపారు ప్రొఫెసర్ అచ్చెన్నని.
చాలా జరిగినాయి మధు,
ఇటువంటి కేసుల్లో పురోగతి లేకుండా పోతే ఇప్పుడు అనేది కేంద్రంలోనైనా రాష్ట్రంలో అయినా, నేను ఇట్లా దేశంలో ఎవిడెన్స్ చెప్పా, ఒక అమ్మాయి విషయం చెప్పా. సుప్రీంకోర్టే చేతులెత్తేసిన తర్వాత ఒక మిడిల్ క్లాస్ సామాన్యమైన తండ్రి సుప్రీంకోర్టులో ఒక లాయర్ని పెట్టుకోగలడా అన్నగారు మాకు చెప్పండి?
న్యాయాలు పెట్టుకోవడం కాదు ఇక్కడ.
ఆ అమ్మాయి కేసు రాష్ట్ర ప్రభుత్వం టేక్ ఓవర్ చేయగలదా? మన ఈ తెలుగు ఆడబిడ్డ బొంబాయిలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటుంటే జీవితాన్ని చిదిమేస్తే ఆ అమ్మాయి తండ్రి ఈరోజు బయటకు వచ్చి నాకు ఈ కోర్టులొద్దు ఏమొద్దు రా నాయన అని చెప్పి భారత న్యాయ వ్యవస్థ సుమోటోగా కేసు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వమైనా తీసుకొని ఆ తండ్రికి న్యాయం చేయాలి. అదే చెప్తున్నా, ఈ కేసులు ఎలా ఉంటాయి అనే విషయంలో చెప్తున్నా నేను. అదే డ్రైవర్ సుబ్రహ్మణ్యం కేసు ఎవరో ఒకరు ఇంప్లీడ్ అయ్యి హైకోర్టులో, రాష్ట్రం మనకి మనకి అడ్వకేట్ జనరల్ ఉంటాడు కదన్నా, మనకి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరూ పన్నుల రూపంలో కట్టిన డబ్బుతోనే కదా అడ్వకేట్ జనరల్కి జీతం ఇస్తుండేది.
రాష్ట్రం
ఆయన ఎందుకు ఇంప్లిమెంట్ ఇంప్లీడ్ అవ్వడు?
అంటే మధుగారు, రాష్ట్రంలో ఏవో చాలా జరుగుతూ ఉంటాయి, ప్రతిదానికి ప్రభుత్వం ఎవరైతే ప్రభుత్వం
సీరియస్ కేసుల్లో ఇంప్లీడ్ అవి తీరాలా?
ప్రభుత్వం దృష్టికి వెళితే తప్పకుండా న్యాయం జరుగుతుంది,
నీ ఖచ్చితంగా అడ్వకేట్ జనరల్ ఉండేది ప్రభుత్వం తరపున ఉన్నప్పటికీ ప్రజల తరపున ఖచ్చితంగా ఇంప్లీడ్ అవ్వాలా. అడ్వకేట్ జనరల్ పాత్ర అదే చెప్పద్దే రాజ్యాంగము. ఆ అమ్మాయి కేసుకి ఆయన ఇన్వాల్వ్ అవ్వచ్చు, ప్రజలు అతనికి జీతం ఇస్తున్నారు. సుబ్రహ్మణ్యం డ్రైవర్ సుబ్రహ్మణ్యం కేసులో ఇంప్లీ ఇంప్లీడ్ అవ్వచ్చు, అతను వాదించగల శక్తి ఉంది. అడ్వకేట్ జనరల్ అంటే ఎవరు అనుకుంటున్నారు? జడ్జి తర్వాత జడ్జి అంత పోస్ట్ అయింది, తర్వాత ప్రొఫెసర్ అచ్చెన్న కేసు డీల్ చేయొచ్చు. ప్రభుత్వం అంటే అడ్వకేట్ జనరల్ అంటే నామినేట్ చేసేది గవర్నర్. ప్రభుత్వం పేర్లు ఇస్తుంది, మూడు పేర్లు, వాళ్ళు నామినేట్ చేసేది గవర్నర్. రాజ్యానికి సంబంధించినటువంటి ఫుల్ పవర్స్ ఉంటాయి అడ్వకేట్ జనరల్కి. ఎవరికి సేవ చేస్తున్నారు? నేను చెప్పిన మూడు ఎపిసోడ్లు తీసుకోండి అన్నగారు, వేయొచ్చా లేదా నాకు చెప్పమని చెప్పండి. యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ నేను అడుగుతున్నా, అడ్వకేట్ జనరల్ సుబ్రహ్మణ్యం కేసును టేక్ ఓవర్ చేయొచ్చా చేయకూడదా? ప్రొఫెసర్ అచ్చెన్న గారు చేయొచ్చా లేదా?
వెయ్యాల్సిన అవసరం
ఆ అమ్మాయి మన తెలుగు ఆడబిడ్డ, బలైపోయింది, ఉద్యోగం చేసుకుంటా, సుప్రీంకోర్టు వచ్చింది, కేసు ఇచ్చింది. ఆ అమ్మాయికి సంబంధించిన న్యాయం జరగలేనప్పుడు న్యాయస్థానాల మీద ప్రభుత్వాల మీద ప్రజలు నమ్మకం కోల్పోతారు. నేను చెప్తుండేది అది. మూడు కేసులు చెప్పాను నేను, రెండు ఎస్సీల కేసులు, ఇంకోటి అది కూడా పాపం క్రిస్టియన్ మైనారిటీ అమ్మాయి, ఇరవై ఐదేళ్ల అమ్మాయి, కళ్ళ మీద నీళ్ళు వస్తాయి ఆ వార్త చదువుకుంటే, బలైపోయింది, బాధ్యత లేదా? అందువల్ల పెద్ద పెద్దోళ్ళ కేసులు కాదు, సామాన్యుల కేసులు కూడా ప్రభుత్వం వెంటబడి ఎదవల్ని ఉరికంబం ఎక్కించాలి. లేదంటే మారింది ఏదో ఒక దాని మీద. ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఇక్కడ కేసీఆర్ గవర్నమెంట్లో ఎన్కౌంటర్ చేయాలా? ఇవాళ ఛత్తీస్గఢ్లో ఎందుకు చంపేస్తారా? మన ముప్పై మందిని చంపేశారు. అంతకాడికి తోపుగాళ్ళు వీళ్ళు ఏమన్నా వాళ్ళు ఏమన్నా హత్యలు చేశారా లేకపోతే ఎవరినన్నా దోచుకున్నారా?
ఎన్కౌంటర్లు ఇవన్నీ అయితే పరిష్కారం అయితే కావు కదా.
మీరు ప్రభుత్వం సరైన చర్యలు సమయానికి తీసుకోకపోతే రెవల్యూషన్ థియరీ పుట్టద్ది. అప్పుడు దాన్ని ఆపగలరా?
పుట్టలేదు కదా, పుట్టితే కదా పుట్టే
పుట్టినందుకు పుట్టలేదన్నా పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇద్దరు ఎమ్మెల్యేలు చంపేశారు.
సరే, అది
ఇద్దరు ఎమ్మెల్యేలు ఎన్కౌంటర్ అయిపోయారు పద్నాలుగు పంతొమ్మిదిలో.
ఎమ్మెల్యేలే నాకు కనపడేది,
ఎమ్మెల్యేలు ఇద్దరు పోయారు ఆనాడు.
అవినాష్ కనపట్టలేదా?
అందువల్ల ఏంటంటే ఏం ఏం జరగద్దంటే సామాన్యుడికి న్యాయం జరగనప్పుడు కోర్టు ద్వారా, పోలీస్ వ్యవస్థ ద్వారా, స్పెషల్ కోర్టుల ద్వారా న్యాయం జరగనప్పుడు రెవల్యూషన్ థియరీ పుట్టద్ది. అప్పుడు ఎవరు పోతారో కూడా ఎవరు తెలియదు, దాంట్లో నేనే ఉండొచ్చు, చెప్పలేము. అందువల్ల రెవల్యూషన్ వాడు సమాజం మీద విరక్తి కలిగినప్పుడు వాడు ఎవరినైనా చంపుతాడు, ఎవరినైనా చంపుతాడు.
అందరం చంపకుండా పోతే మిగిలేది ఎవరు?
ఏమో ఏముంది ఆ దుర్మార్గులు చంపితే తప్పేముందా? దుర్మార్గులు చంపితే తప్పే ఉందన్నా. స్వతంత్రం కోసం మూడు లక్షల యాభై వేల మంది చచ్చిపోయారు. ఇరవై మంది ఎదవలను చంపితే ఆరు కోట్ల మంది సుఖంగా బతుకుతారు. ఇరవై మందే ఉండరు ఎదవలు రాష్ట్రంలో.
వాళ్ళు ఆర్థిక ఉగ్రవాదుల జోలికి వెళ్ళట్లేదు కదా, అంటే వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకొని పనిచేస్తున్నారు వాళ్ళు.
ఏమో
అదేగా జరుగుతుంది మరి. వాళ్ళ వీళ్ళు ఎందుకు వదిలేస్తున్నారు?
అందువల్ల ఏంటంటే అందువల్ల ఏంటంటే ఆర్థిక ఉగ్రవాదులు వీళ్ళందరికీ ఎందుకంటే ఏదో ఒక రోజు భజన ఉంటుంది.
శా శాసనసభ్యులైనా కనపడేది, ఆర్థిక ఉగ్రవాదులు కనపట్టలేదా? అధికారులు కనపట్టలేదా? అదే ఇప్పుడు ఉంటుంది, ఇప్పుడు ఎందుకు లేదు?
అది
శాసనసభ్యులు ఎందుకు దొరికారు వాళ్ళకి? ఎవరు ఎవరు లొసుగులు వాళ్ళకు ఉన్నాయి మధు. ఇప్పుడు ఇక్కడ ఉన్నది ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి నువ్వైనా నేనైనా మాట్లాడగలుగుతున్నాం, నీ ఎంత పరిపాలన మాట్లాడలేము. ఏదైనా సరే వెళ్ళే క్రమంలో కొన్ని తప్పులు జరుగుతాయి. ఆ తప్పులకి విపరీతంగా స్పందించాల్సిన అవసరం అయితే ఉంటుందని అయితే నేనైతే భావించట్లేదు. తప్పులు జరిగేటప్పుడు ఆ తప్పులు సరిదిద్దటానికి, తప్పులు ఎత్తి చూపటానికి ప్రజాస్వామ్యం అనేది ఉంది. నీలాంటి గొంతుకలు కావాలా, నాలాంటి వాళ్ళకి మాట్లాడాలా. సరిదిద్దుకుంటే దాన్ని ముందుకు తీసుకెళ్తే ప్రభుత్వాలకు మంచి పేరు వస్తుంది, లేకపోతే చెడ్డ పేరు వస్తుంది. అందరితో పాటు ఒకే ఘాటిని కడతారు. నువ్వు అన్నది మంచి మంచి మాటే. దాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఆ తండ్రి కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, వేరే వాళ్ళు ఎవరైనా దాన్ని ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చారా, అది కూడా గమనించుకోవాలి. కాకపోతే ఇప్పుడు డ్రైవర్ డ్రైవర్ సుబ్రహ్మణ్యం విషయమైనా, లేకపోతే
ప్రొఫెసర్ అచ్చెన్న,
సరే ఆయన కావచ్చు, లేదంటే మా చంద్రయ్య తోట చంద్రయ్య గారి విషయం కావచ్చు, గత ఐదు సంవత్సరాలు జరిగిన విషయాల విషయాలన్నీ
డాక్టర్ సుధాకరు,
అదే సార్, కొన్ని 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 వస్తుంటాయి ముందుకి, కొన్ని కొన్ని తెలియనివి కూడా జరుగుతుంటాయి.
బయటకు ఉన్నాయి. ఒక్కోటొక్కోటి వస్తూ ఉంటాయి.
కాబట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే తగిన న్యాయం కొంచెం లేట్గా అయినా జరుగుతుంది.
కొంత కొంత వెలుసుబాటును బట్టి కొంత వెలుసుబాటును బట్టి న్యాయవాదులను బట్టి మీ మామూలుగా ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం నియమించిన వాళ్ళు అలసత్వం ఉంటుంది. అవన్నీ కొన్ని కనపడతానే ఉన్నాయి. వాళ్ళకున్న ఇబ్బందులు, వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్ళాలనే దాని మీద ఒక్కటే దానికి సంబంధించినవి కాదు కాబట్టి వాళ్ళు ప్రభుత్వం నియమించిన దాని వరకు ముందుకెళ్తూ ఉంటారు. ప్రధాన వాళ్ళైతే టేక్ ఓవర్ చేయరు కదా. ఏ రాష్ట్రపతి ఏం చేస్తున్నాడు, ప్రధానమంత్రి ఏం చేస్తున్నాడు, ముఖ్యమంత్రి చేయాలి, అవన్నీ కాదు కదా. కాబట్టి రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో ఎందుకు వెళ్ళకూడదు వాళ్ళు?
రాష్ట్ర స్థాయిలో అడ్వకేట్ జనరల్ బాధ్యతనా?
అంటే వాళ్ళకి లేదా?
మరి వాళ్ళు రాష్ట్ర స్థాయిలో అడ్వకేట్ జనరల్ కూడా దేశానికి ఉంది, వాళ్ళు ఆడ చేయాల.
మళ్ళీ రాష్ట్ర ఏముందంటే దేశానికి సంబంధం లేదా? రాష్ట్రానికి ఏమైనా సంబంధం అది? మా అదే కదా మరి, వాళ్ళు చేయట్లేదు, వీళ్ళు చేయట్లేదు కదా.
సోలిసిటర్ జనరల్ ఉంటారు, వాళ్ళు చేయరు. సోలిసిటర్ జనరల్
అదే వాళ్ళే చేయాలి కదా, వాళ్ళు కూడా చేయట్లేదు కదా, వాళ్ళకి లేదా బాధ్యత?
బస్ ఛార్జీలు డబ్బులు.
లేనివాడు ఢిల్లీ దాకా అడిగిపోతాడు.
రైట్, మధు గారు ఒకటి అడుగుతాను చెప్పండి, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ప్రధానమంత్రి మోదీ గారి దృష్టికి వెళ్ళలేదంటారా?
ఎందుకు తెలియదా?
దానిలో మరి దాని గురించి ఎంక్వైరీ చేసి దానికి ఏదో ఒక రకంగా న్యాయం
ఇప్పుడు సిబిఐ ఉండేది ఎవరి కిందమ్మా? అమిత్ షా కింద ఉంటుంది సిబిఐ. అమిత్ షా తేల్చుకుంటే గంటలో తేల్చేస్తాడు కేసు. గంట అమిత్ షా తలుచుకుంటే వన్ అవర్, వన్నే వన్ అవర్ అమిత్ షా ఒక్క ఫోన్ చేస్తే చాలు అయిపోద్ది. అది సిబిఐ ఎవరి కింద ఉంటుంది? అమిత్ షా కింద. ఈడీ ఎవరి కింద ఉంటుంది? మన తెలుగు మహిళ నిర్మలా సీతారామన్ కింద ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఉసుకోమంటే ఉసుకో, sit stand sit stand.
right right Vivekananda Reddy గారి కేసులో ఎవరో ఒకరు త్వరితగతిన స్పందించి ఆయనకి సరైన న్యాయం సునీత గారికి జరగాలని కోరుకుందాం. Thank you so much అండి. Thank you so much.
నమస్కారం.